హలో అమ్మా. బాగున్నావా అమ్మా?
ఆ, బాగున్నా నేను. బాగున్నావా?
నేను బాగున్నాను.
ఏం చేస్తున్నారు అందరూ? ఇవాళ లంచ్ బయటేనా?
అబ్బే లేదమ్మా, వారం రోజుల నుంచి బయట తిని తిని విసుగొచ్చేసిందమ్మా. అందుకే ఇవాళ వంట అంతా నేనే చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇదిగో ఇప్పుడే ఇప్పుడే వెళ్తున్నాను.
నీ తలకాయ, నీ తలకాయ. ఒక్కసారి వంట మొదలు పెట్టావో నేను వంట మనిషిని చేసేస్తారు. నీకు వంట రాదని చెప్పు మీ అత్తారింట్లో.
అదేంటమ్మా, నాకు వంట వచ్చు కదా.
ఒక్కసారి చేయడం మొదలెట్టావో ఇక జీవితాంతం చేయిస్తూనే ఉంటారు. జాగ్రత్త, మీ అత్తకి వంట రాదని చెప్పు.
ఎందుకు? ఎందుకలా చెప్పాలి?
నాకు ఎక్స్పీరియన్స్ ఎక్కువే, అందుకే చెప్తున్నా. నేను చెప్పినట్టు చెయ్యి, నీ తెలివితేటలు పక్కన పెట్టు. ఈ 3-4 నెలలు ఆమె వండి పెడుతుంది, హాయిగా ఎంజాయ్ చేయి. ఎలాగో మీరు యూఎస్ వెళ్ళాక నువ్వే కదా వంట చేసుకోవాలి. నేను చెప్పినట్టు చేసి ఇది ఫాలో అయిపో, సరేనా?
సర్లే, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
లక్ష్మి, అమ్మ లక్ష్మి.
అత్తయ్య గారు పిలిచారా?
ఏం లేదమ్మా, ఇవాళ నుండి నువ్వు వంట స్టార్ట్ చేయి. ఇవాళ ఏదైనా స్వీట్ చెయ్యి, అలాగే వాడికి ఇష్టమైన బెండకాయ వేపుడు చెయ్యి, సరేనా?
అత్తయ్య గారు, నాకు వంట చేయడం రాదండి.
వంట రాదా?
అవునండి, నేను అసలు నేర్చుకోలేదు, టైమే కుదరలేదు.
అయ్యో, నువ్వేం కంగారు పడకమ్మా. ఈ కాలంలో ఎవరికి మాత్రం వంట వస్తుంది చెప్పు? అందరు పిల్లలు చదువు, ఉద్యోగం అని బిజీగా ఉంటున్నారు. పైగా హాస్టల్లో ఉండడం ఆయే. మీకు వంటతో ఏం పని చెప్పు? ఏమీ కంగారు పడకు. ఇప్పుడు ఎలాగో మీరు అమెరికా వెళ్ళడానికి ఇంకో 3-4 నెలల టైం పడుతుంది కదా, ఆ లోపు నేను అన్నీ నీకు నేర్పించేస్తాను, సరేనా? నేను అన్ని రకాల వంటకాలు నీకు నేర్పిస్తాను. కూరలు, వేపుళ్ళు, పులుసులు, నాన్ వెజ్, అది కాకుండా పచ్చళ్ళు, వడియాలు, స్వీట్లు, పిండి వంటలు, పప్పు దగ్గర నుంచి బిర్యానీ వరకు అన్నీ నేర్పిస్తాను, సరేనా? నువ్వేం కంగారు పడకు. ఏంటి ఇవన్నీ నేర్చుకోవాలా? ఇవన్నీ నేర్చుకుని నేను ఏం చేయాలి? అమెరికాలో జరిగే ఇండియన్స్ పెళ్ళిళ్ళకి ఫుడ్ సప్లై చేయాలా ఏంటి? ఇవాళ మనం బెండకాయ కూరతో మొదలెడదాము. వెళ్ళి బెండకాయలు నీట్గా కడుక్కొని తీసుకురా, నేను ఎలా కట్ చేయాలో చెప్తాను. నీట్గా కడిగావమ్మా, ఇప్పుడు కొయ్యి. ఎప్పుడైనా సరే బెండకాయ వేపుడికి ఒక సైజులో బెండకాయ కోయాలి, పులుసుకో సైజులో కొయ్యాలి, అర్థమైందా? వేపుడికేమో ఇదిగో ఇంతే ఉండాలి, ఇంతే, ప్రతి ముక్క ఇంతే ఉండాలి, సైజులో ఏమాత్రం తేడా రాకూడదు, అర్థమైందా? అప్పుడే కూర రుచిగా ఉంటుంది. ఏది కట్ చేయి.
ఈ సైజులో కోయమంటారు అత్తయ్య గారు?
అలా కాదు, ఇంకొంచెం చిన్నగా.
మరీ ఎగ్జాక్ట్గా అలా కట్ చేయాలి అంటే స్కేల్తో కొలవాలేమో అత్తయ్య గారు.
ఇదేదో బాగుందమ్మాయి, ఉండు నేను స్కేల్ తీసుకొస్తాను. స్కేల్ తీసుకొస్తానంటదేంది? ఎక్కడ ఇరుక్కుపోయాను రా దేవుడా. స్టవ్ ఆన్ చెయ్యి, ముకుడు పెట్టు. అన్నీ వేసావా? పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసి మంచిగా వేగాక బెండకాయ వేయాలి, సరేనా?
5 సార్లు కలుపు సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మరీ ఎక్కువ సార్లు కలిపావనుకో బెండకాయ మొత్తం తుక్కు తుక్కు అయిపోతుంది. ఉప్పేయి, కొంచెమే కొంచెమే. ఇప్పుడు కారం వేయి. ఆ కూర దగ్గరే కనీసం అరగంట సేపు నిలబడి ఉండు, అక్కడికి ఇక్కడికి వెళ్ళకూడదు. కూరనే చూస్తూ ఉండాలి, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి గరిటతో. అది కూడా ఎక్కువ తిప్పకూడదు, అర్థమైందా? చూసావా బెండకాయ కూర ఎంత బాగుందో? చక్కగా బెండకాయ కూర నేర్చుకున్నావు. ఇలాగే రోజుకో కూర చొప్పున అన్నీ నీకు నేర్పిస్తాను 3-4 నెలల్లో, సరేనా?
సరే, కూరను నువ్వు డైనింగ్ టేబుల్ మీద పెట్టమ్మా, అందరూ వస్తుంటారు లంచ్ కోసం అని. ఎంత ఘోరంగా ఇరికించావు మమ్మీ, మా అత్త కాదు నువ్వు చేసావు నన్ను వంట మనిషిని.
హలో అమ్మా.
ఏంటి ప్లాన్ వర్కౌట్ అయిందా? సక్సెసా?
అయ్యింది, గ్రాండ్ సక్సెస్ నీ ఐడియా.
మరి నీ వాయిస్ ఏంటే అట్లుంది?
ఇంకోసారి నీ చెత్త టీవీ సీరియల్ ఐడియా నా మీద ప్రయోగించావో ఇక మీద లైఫ్లో మళ్ళీ టీవీ చూడకుండా చేస్తాను, జాగ్రత్త.